Sir, Yatra movie director Mahi V రాఘవ్కి జగన్ గారు 20 కోట్ల విలువ చేసే 2 ఎకరాల ల్యాండ్ని హార్స్లీ హిల్స్లో ఇచ్చినట్టు ఒక వార్త అయితే బయటకు వచ్చింది సార్. మరి దీంట్లో నిజం ఎంత ఉందంటారు?
నిజం అనేది మనకు తెలియదు, కానీ చాలా పేపర్లలో వచ్చింది. సో నిజం ఉండే అవకాశమే ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఎందుకంటే దీని మీద ఇటు వైసీపీ ఖండించలేదు, మహి రాఘవ్ కూడా ట్విట్టర్లో అంటే ఎక్స్లో స్పందించాడు, కానీ ఇండైరెక్ట్గా స్పందించాడు, ఇండైరెక్ట్గా తీసుకుంటున్నట్టుగానే కనబడుతుంది. సో అసలు ఏంది ఈ గోల అంటే, మనకి మదనపల్లి దగ్గర, మదనపల్లికి దగ్గరలో అంగళ్ళలోనే ఉంటుంది. అంగళ్ళకి పక్కన హార్సిలీ హిల్స్ వెరీ ఫేమస్. మనకి జిడ్డు కృష్ణమూర్తి స్కూలు అక్కడ ఎప్పటి నుంచో ఫేమస్ అనమాట. అట్లాగే అది one of the highest places in both Telangana and Andhra. So అక్కడ టూరిస్ట్ ప్లేస్ అది. ముందు నుంచి కూడా అక్కడ ఆల్రెడీ హరిత గెస్ట్ హౌస్ ఉంటుంది గవర్నమెంట్ది, అట్లా కాకుండా ప్రైవేట్ వాళ్ళు కూడా ఉంటాయి. అక్కడికి హైయెస్ట్ ప్లేస్ కాబట్టి అక్కడ చాలామంది శీతాకాల విడిది కోసం వెళ్తుంటారు. సమ్మర్లో కూడా అక్కడ కొంత కూల్గా ఉంటుంది. మేము కూడా ఒకసారి 9 days script work మీద అక్కడ ఉన్నాం అన్నమాట. సో అక్కడ స్టూడియో కట్టడానికి ఇతను అప్లికేషన్ పెట్టుకున్నట్టుగా చెప్తున్నారు. ఆ అప్లికేషన్ సంబంధించి last month 29th January chief secretary Dhananjay Reddy దాని మీద నోటీసు పంపించాడని, ఆయన స్వయంగా జిల్లా అధికారులకి పంపించారని, ఈ మంత్ 9th revenue special secretary Annamayya జిల్లా కలెక్టర్కి నోటు పెట్టాడని, కలెక్టరు మళ్ళీ బీకొత్తకోట తహసీల్దార్కి పెట్టాడని, సో అక్కడి నుంచి మదనపల్లి ఆర్డీఓ హరిప్రసాద్ వాళ్ళు వెళ్ళి ఆ సైట్ చూసి వచ్చారని చెప్తున్నారు. యాక్చువల్గా ఈ సైట్ వచ్చి క్రీడా శిక్షణా కేంద్రంగా పెట్టాలని గత తెలుగుదేశం ప్రభుత్వం భావించిందని 2018లో పర్యాటక శాఖ అధీనంలో ఉంటుంది. అందులో 2 ఎకరాలని, అది మొత్తం 3.74 ఎకరాలు, 3 ఎకరాల 74 సెంట్లు. దాంట్లో 2 ఎకరాలని అక్కడ 2018లో స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాకి తెలుగుదేశం ప్రభుత్వం కేటాయించింది, కానీ దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినాక దాన్ని పెండింగ్లో పెట్టేసింది. ఇప్పుడు ఆ ల్యాండ్ని ఇతనికి ఇస్తుంది. ఇతను ఏంటంటే, నేను స్టూడియో పెట్టుకుంటాను అక్కడ, నా మినీ స్టూడియో పెట్టుకుంటాను, నాకు ఇవ్వండి అంటే నామినల్ ప్రైజ్కి అతనికి ఇవ్వడానికి సిద్ధమైపోయింది. ఇది ఒక రకమైన కిడ్డు ప్రోకో, అంటే నీ మీద నేను సినిమా చేస్తాను, నాకు నువ్వు ల్యాండ్ ఇవ్వు అన్నట్టుగా వీళ్ళిద్దరి మధ్య ఒక ఒప్పందం జగన్కి మహి రాఘవ్కి అనేది పత్రికలు రాసాయి. మహి రాఘవ దీని మీద ఎక్స్లో ఏం పెట్టాడంటే, బురదలు చల్లడం వాళ్ళ పని, అది కడుక్కుంటావా తుడుచుకుంటావా నీ పని, నీ సంగతి నువ్వు చూసుకోవాల్సింది అనే డైలాగు దీంట్లో ఉంది యాత్ర 2లో. అదే డైలాగ్ని అతను షేర్ చేశాడు. దాని తర్వాత లాస్ట్ 3 ఫిల్మ్స్ నేను రాయలసీమలోనే తీశాను అనేది కూడా పెట్టాడు. అంటే ఇండైరెక్ట్గా నేను రాయలసీమలో 3 సినిమాలు తీశాను కాబట్టి నాకు స్టూడియో పెట్టుకోవడానికి స్థలం అడిగే హక్కు ఉంది నేను అనేది చెప్పాడు. అయితే ఇలాంటి స్థలం ఇవ్వడం కరెక్టా కాదా, లీగల్గా కరెక్టా కాదా, మోరల్గా కరెక్టా కాదా, ఈ రెండు అంశాలు చర్చనీయ అంశాలు. ఇప్పుడు లీగల్గా అయితే కరెక్టే, ఎందుకంటే ఎవరైనా సినిమాకు సంబంధించిన అతను ఆల్రెడీ 3 సినిమాలు తీశాడు, ఇంకా సినిమాలు తీయబోతున్నాడు. ఒక పర్యాటక స్థలంలో నాకు జాగా కావాలి కాబట్టి నేను పెట్టుకుంటాను అనొచ్చు. ఈవెన్ కోర్టులు కూడా గతంలో ఇక్కడ ఎన్ శంకర్కి 5 ఎకరాలు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం, ఇలాగే సేమ్ అది నామినల్ 5 లక్షలు ఎంతో, అది 5 కోట్లు ఎంతో చేస్తుంది ఎకరా, కానీ 5 లక్షలకి ఇచ్చారని అప్పుడు కూడా ఇక్కడ ఇలాంటి వార్తలే వచ్చాయి. ఎందుకంటే శంకరు వాళ్ళకి సినిమాలు జైబోలో సినిమా తీశాడు, సో అందువల్ల కేసీఆర్కి అనుకూలంగా ఉన్నాడు కాబట్టి కేసీఆర్ కట్టబెట్టాడు అనేది ఎన్ శంకర్ మీద కూడా అప్పుడు విమర్శలు వచ్చాయి. దాని తర్వాత కోర్టుకు కూడా కొంతమంది వెళ్ళారు. కోర్టు ఫైనల్గా దాన్ని సమర్థించింది తప్ప ల్యాండ్ తీసుకోమనలేదు. ఎందుకంటే ఇప్పుడు మనం అనేక మంది వ్యాపారవేత్తలు వస్తున్నప్పుడు గవర్నమెంట్స్ వాళ్ళకి తక్కువ రేట్లకి ల్యాండ్ ఇవ్వడం, తక్కువ రేట్లకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించడం అనేది చూస్తున్నాం. అట్లాగే ఇది కూడా సినిమా రంగాన్ని ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేయాలని ఎప్పటి నుంచో అన్ని గవర్నమెంట్స్ అనుకుంటున్నాయి. చీలిపోయిన తర్వాత ఇటు తెలుగుదేశం గవర్నమెంట్ కూడా అప్పుడు ట్రై చేసింది. ఈవెన్ తెలుగుదేశం గవర్నమెంట్ కూడా గతంలో రామానాయుడికి కూడా రిషికొండలో చాలా 150 ఎకరాల ల్యాండ్ ఇచ్చింది. మరి అది ఇది తప్పు అయితే అది కూడా తప్పే కదా. అది అప్పుడు ఎందుకు ఇచ్చారు మరి? దాంట్లో ఏమీ చేయను కూడా లేదు వీళ్ళ యాక్టివిటీస్. స్టూడియో కని పెట్టుకున్నారు. మేము కూడా లాంగ్ బ్యాక్ చూసినప్పుడు అన్నీ కూడా టెంపరీ కట్టడ, మామూలుగా సెట్లు అంటాం కదా, అలాంటివి ఉన్నాయి తప్ప అక్కడేమి పర్మనెంట్ స్టూడియో కన్స్ట్రక్షన్ కూడా ఏమీ జరగలేదు. సో బ్రహ్మాండమైన ప్లేస్ అది. సో దాన్ని మళ్ళీ ఎందుకు మీరు చేయలేదు కాబట్టి వెనక్కి ఇచ్చేయండి అని జగన్ కూడా నోటీసులు ఇచ్చాడు. అలాగే ఇక్కడ కూడా మనం ఎప్పటి నుంచో చూస్తున్నాము, ఇక్కడ ఎన్టీఆర్ గవర్నమెంట్ చెన్నారెడ్డి పేరులోనే ఇక్కడ అక్కినేని నాగేశ్వరరావుకి ల్యాండ్స్ ఇచ్చారు, ఇటు రామనాయుడికి ఇచ్చారు, కృష్ణ పద్మాలయ వాళ్ళకి ఇచ్చారు, అందరికీ ఇచ్చారు. ఇక్కడ కూడా వాళ్ళందరూ కూడా ఏ పర్పస్కి అయితే తీసుకున్నారో ఆ పర్పస్ వాడకుండా రియల్ ఎస్టేట్ చేశారని అప్పట్లో కేసీఆర్ నేను ఇవన్నీ రాగానే లాగేసుకుంటానన్నాడు. అవేం జరగలేదు. ఎందుకంటే దాంట్లో నాగార్జున లాంటి వాళ్ళు హోటల్ పెట్టుకున్నారు, ఇవన్నీ ఉన్నాయి.
ఇప్పుడు కూడా రెంట్లకి 7 ఎకరాలు అంటారు కదా, అన్నపూర్ణ 7 ఎకరాలు, అది కూడా గవర్నమెంట్దే. సో ఇలాగా వాళ్ళకి ఇచ్చిన పర్పస్ని చేయలేదని. అట్లాగే ఇప్పుడు ప్రసాద్ మల్టీప్లెక్స్ ఉంది, అది కూడా 60 ఏళ్ళకి నామినల్గా లీజుకి ఇచ్చారు. ఇట్లాగా ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీకి సంబంధించిన అనేక మందికి అన్ని రకాల గవర్నమెంట్స్ ల్యాండ్స్ ఇవ్వడం అనేది కామనే. దీంట్లో ఏమీ చట్ట వ్యతిరేకమైన వ్యవహారాలు ఏమి లేవు. కాకపోతే ప్రతి గవర్నమెంట్ కూడా తమకు అనుకూలంగా పనిచేసిన వాళ్ళకి ఏదో ఒక ఫేవర్ చేస్తుంది.
అవును.
అది రాజకీయంగా అన్ని పార్టీలు, గతంలో తెలుగుదేశం చేసింది, ఇక్కడ బీఆర్ఎస్ చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ అయినా అదే చేస్తుంది, అలాగా జగన్ కూడా అదే చేశాడు అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ యాత్ర రిలీజ్ టైంకి ఇది రావడం వల్ల ఇది చర్చనీయాంశమైంది. ఇతను కానీ యాత్ర తీయకుండా తీసుకుని ఉంటే దీన్ని చర్చించాల్సిన అవసరం లేదు. అంటే ఇది క్విడ్ ప్రోకో ఎందుకు కనిపిస్తుంది అంటే, నేను నీ మీద బయోపిక్ తీస్తాను, నువ్వు నాకు 2 ఎకరాలు ఇయ్యి అని ముందే మాట్లాడుకున్నట్టుగా చెప్తున్నారు. సో ఆ యాంగిల్లో తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దీన్ని విమర్శించాల్సిన విషయం అయితే ఉంది దీంట్లో. ఎందుకంటే జగన్ మీద వాళ్ళ నాన్న మీద బయోపిక్ తీశాడు, జగన్ మీద బయోపిక్ తీశాడు. సో దానికి ప్రతిఫలంగా జగన్ ప్రభుత్వ ఆస్తిని ఇతను కట్టబెట్టడం కరెక్టా అనేది ఇప్పుడు చర్చ. మామూలుగా వేరే డైరెక్టర్కి ఎలా చేస్తుంటే ఇది చర్చ వచ్చేది కాదు. ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశానికి సపోర్ట్ చేసే డైరెక్టర్కి జగన్ ఇచ్చున్నాడు అనుకో, అప్పుడు ఎవరు మాట్లాడరు. ఇక్కడ ఏంటంటే రాజకీయాలలో ఎవరికి ఏది ఇస్తున్నారు అనేది ప్రతిపక్షంగా ఉన్న వాళ్ళు తీవ్రంగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే రాజకీయాల్లో ఏమైపోయిందంటే మనకు అనుకూలంగా ఉంటే వాటికి ఫేవర్ చేయాలి మన గవర్నమెంట్లో అనేది అన్ని రకాల వాళ్ళకి చేస్తున్నారు. ఈవెన్ ఈ వార్త రాసే మీడియా కూడా ఇచ్చారు గతంలో. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎవరు ఎవరికి ఇస్తున్నారు, ఏ టైంలో ఇస్తున్నారు, ఇవి చర్చనీయాంశాలు తప్ప బేసిక్గా ఇలా ఇవ్వడం కరెక్టా కాదంటే అన్ని గవర్నమెంట్స్ ఇస్తున్నారు, కరెక్ట్ కాదు నిజానికి అలాగా. ఎందుకంటే వాళ్ళు పెట్టుకోగలిగిన స్తోమత ఉన్నప్పుడు వాళ్ళకి ఇవ్వడం కరెక్ట్ కాదు. కాకపోతే ఏమవుతుంది, ఇక్కడ మనం వ్యాపారస్తులకు కూడా ఎందుకు ఇస్తున్నారు, ఇవ్వకపోతే మళ్ళీ విమర్శిస్తున్నారు, జగన్ ఇవ్వలేదంట అందుకనే వ్యాపారాలు పెట్టుకోవట్లేదు అని. ఇస్తేమో మీ వాడికి ఇచ్చావు అంటున్నారు. సో మళ్ళీ మీ ఎవరికి ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి అనేది ఎవరు నిర్ణయిస్తారు? సో ఇది మేజర్ సమస్య. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సినిమా ఇండస్ట్రీ అక్కడికి రావాలి, అక్కడ సినిమా ఇండస్ట్రీ అభివృద్ధి కావాలి అనేది పిలుస్తున్నారు. దానికి సంబంధించి కొన్ని చర్యలు కూడా తీసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో సింగిల్ విండో పథకం పెట్టారు. అంటే ఒక దగ్గర డబ్బులు కడితే నువ్వు 10 లొకేషన్లో 50 లొకేషన్లో షూట్ చేసుకోవచ్చు. ఆ లొకేషన్కి సంబంధించి ఒక దగ్గర డిపాజిట్, అది కూడా లొకేషన్కి ఫీజు ఏం లేదు, లొకేషన్ ఛార్జెస్ ఏం లేవు. ఓన్లీ ఏంటంటే అక్కడ ఆ లొకేషన్లో ఏమన్నా వస్తువులు పాడు చేయడం కానీ ఇంకోటి కానీ చేస్తే డ్యామేజ్ జరిగితే ఈ దీంట్లో కాషన్ డిపాజిట్ అంటారు, దీంట్లోంచి డబ్బులు తీసుకుంటారు తప్ప లొకేషన్స్ అన్నీ ఫ్రీగా చేశారు. అందుకని మనకి ఇప్పుడు తమిళనాడు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో షూటింగ్లు బాగా పెరిగాయి. ఎందుకంటే కడప, చిత్తూరు ఈ నెల్లూరు ఈ జిల్లాలు తమిళనాడుకి దగ్గరగా ఉంటాయి కాబట్టి, అక్కడ చెన్నైకి దగ్గరగా ఉంటాయి కాబట్టి అక్కడ నుంచి వచ్చి షూటింగ్లు చేసుకొని వెళ్తున్నారు. మన రజనీకాంత్ సినిమా కూడా లాల్ సలాం కూడా అక్కడ జరిగింది. సో ఇలాగా కొన్ని ఇన్సెంటివ్స్ కలిగిస్తున్నారు. నాకు తెలిసి ఇలాంటివి ఇంకా కూడా ఇస్తారు, స్టూడియోలు పెట్టుకోవడానికి ఇస్తారు. అక్కడ ఇంకేమన్నా వీళ్ళు ఇంకేమన్నా అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి ఇస్తుంటారు మామూలుగా.